Khammam Congress M P అభ్యర్థి ఎవరు? దీనిపై సస్పెన్స్ ఇంకా వీడలేదు. దీనికోసం అసలు ఒక పెద్ద ఫైటే జరుగుతోంది ఆ నియోజకవర్గంలో. పొంగులేట లేదా మండవ, ఇదే ఇంకా క్లారిటీ రాలేదు. అభ్యర్థిపై ఇంకా తేల్చుకోలేకపోతోంది హైకమాండ్. పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మండవల మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. అయితే టికెట్ రేసు నుంచి భట్టి నందిని తప్పుకున్నట్టుగా తెలుస్తోంది. ఇక సోదరుడు ప్రసాద్ రెడ్డికి ఎలాగైనా టికెట్ ఇప్పించాలని మంత్రి పొంగులేటి పట్టుబట్టుకుంటున్నారు. అండ్ మండవ పేరు తెరపైకి తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. మండవ వెంకటేశ్వరరావు నాన్ లోకల్ అంటోంది రేణుక వర్గం. లోకల్ కమ్మ నాయకుడికే టికెట్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఎవరికి టికెట్ ఇస్తారు? ప్రతినిధి నారాయణ మరింత సమాచారం అందిస్తారు. నారాయణ, ఎవరికి ఇంకా హైకమాండ్ తేల్చలేదా? మండవకా లేకపోతే పొంగులేటికా? ఎవరికి టికెట్ ఇవ్వబోతోంది?
Khammam Congress లో బిగ్ ఫైట్ నడుస్తుంది, తీవ్ర పోటీ నెలకొంటుంది. ఇప్పటి వరకు కూడా టికెట్ పంచాయతీ ఇప్పటి వరకు తేలలేదు. నామినేషన్లు ప్రారంభమైన ఇంకా కేవలం మూడు రోజులు మాత్రమే సమయం ఉండడంతో Khammam Congress క్యాడర్ ఆందోళన చెందుతుంది. దాదాపుగా ఫైనల్ స్టేజ్ కి చేరుకుంది. ఈ రోజు ఏ క్షణమైనా ప్రకటించే అవకాశం ఉందనేది Congress నేతలు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ముగ్గురు మంత్రుల మధ్య కూడా తీవ్ర పోటీ నెలకొన్నటువంటి నేపథ్యంలో ఏకాభిప్రాయం కోసం నిన్న నుంచి Congress అధిష్టానానికి చెందినటువంటి ముఖ్య నేతలు రంగంలో దిగి ముగ్గురు మంత్రుల మధ్య కూడా చర్చలు జరుపుతున్నారు. దాదాపుగా ఈ రోజు సాయంత్రం లోపులో టికెట్ ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రధానంగా ponguletisrinivas సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి, మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు మధ్య ప్రధానంగా టికెట్ ఫైట్ నెలకొంది. వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి టికెట్ ఖరారయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే మండవ వెంకటేశ్వర అనూహ్యంగా ఇటీవల తెరపైకి వచ్చారు. అయితే దీని మీద కూడా కొంతమంది నేతలు, ఒక వర్గం నేతలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎందుకంటే Khammam జిల్లాలో Congress బలంగా ఉంది, అనేక మంది సీనియర్ నేతలు ఉన్నారు, పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. Khammam జిల్లాకు చెందిన వారు కాకుండా బయట నుంచి నాలుగు లోకలు నేతలకి ఏ విధంగా టికెట్ కేటాయిస్తారనేది రేణుకా చౌదరి అభ్యంతరం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే కమ్మ సమాజ వర్గానికి ఇవ్వాల్సి వస్తే Khammam జిల్లాకు చెందిన మరొక నేతకు ఇవ్వాలని కొంతమంది పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ కమ్మ సమాజ వర్గం పట్టున్నటువంటి Khammam లో ఇవ్వాల్సి వస్తే ఆ వర్గానికి Khammam చెందినటువంటి నేతకే ఇవ్వాలనేది కొంతమంది నేతలు వాదిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పొంగులేటి ప్రసాద్ రెడ్డికి దాదాపుగా ఖరారు అవుతున్నటువంటి నేపథ్యంలో కమ్మ సమాజ వర్గానికి ఖచ్చితంగా రాష్ట్రంలో పదిహేడు సీట్లు ఒక సీటు Khammam ఇవ్వాల్సిందే అనేది గట్టిగా పట్టుబడుతున్నటువంటి నేపథ్యంలో మండవ వెంకటేశ్వరరావు లేదా పొంగులేటి ప్రసాద్ రెడ్డి ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు ఖరారే అవకాశం ఉంది.
Right,
ఒకవేళ లోకల్ నాన్ లోకల్ అనే అంశం మీద తెర మీదకు వచ్చి గట్టిగా పట్టుబడితే మాత్రం Khammam కు చెందినటువంటి మరొక నేత తెర మీదకు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది.
okay, right Narayana.